పెద్దపల్లి జిల్లా ముగిసిన దేవునిపల్లి జాతర వైభవపేతంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లిలో ప్రతి ఏటా కార్తీక మాసంలో జరిగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవంలో జాతర అత్యంత వైభవోపేతంగా జరిగింది ಇದು ನೈರಂತರಿ ಸ್ತೋತ್ರ ಆರೆ ನಿಮರನ್ನ ಆರೆ ನಿಮರನ್ನ ಮದುವಳ चोदा होरा सावरो रे దేవస్థానం దేవునిపల్లి గ్రామ మండలం జిల్లా పెద్దపల్లి ప్రతి కార్తీక మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ అలాగే ఈ సంవత్సరము రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి మొదలుకొని పదకొండు పదకొండు ఇరవై ఐదు వరకు నిర్వహించబడుతుంది ఈ రోజు స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించబడింది సుమారు ఇప్పటి వరకు దాదాపుగా యాభై నుండి అరవై వేల మంది కూడా స్వామివారిని దర్శించుకుని వారి యొక్క మొక్కులు తీర్చుకున్నారు ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసినాము మంచినీటి వసతి తర్వాత షామియానాలు టెంటు చలో పందిర్లు పోలీసు వారి చేపటిష్టమైనటువంటి బందోబస్తులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు కూడా నిర్వహించినాము అలాగే మెడికల్ క్యాంపు ఇక్కడ ధర్మకర్తల ద్వారా ధర్మకర్తల ద్వారా దేవాలయంలో అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష విధానాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము